హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటని చూస్తున్నారా? సొరకాయ హల్వా అండి, చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఉంటే కానీ ఎలా చేయాలో చూడండి, చూసి నేర్చుకొని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ పెట్టండి. చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది. అచ్చం మనం క్యారెట్ హల్వా లాగానే ఉంటుందన్నమాట ఇది కూడా. ఇదిగో చూడండి, నేనైతే ముందుగా సొరకాయ తీసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను. తర్వాత పైన వన్ లేయర్ మొత్తం తీసేసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసుకొని లోపల ఉన్న గుజ్జంతా నేను పులుసుకు తీసేసుకున్నాను. ఈ పైన పైన గట్టిగా ఉంటుంది కదండి, అది మాత్రమే మనం హల్వాకి యూస్ చేస్తున్నాము. లోపల గుజ్జంతా మెత్తగా ఉంటుంది కదా, అది నేను పులుసుకు యూస్ చేసుకున్నాను. చూసారా, అచ్చం మనం క్యారెట్ ఎలా అయితే జూకుంటామో అలాగే జూకోవాలి. చూడండి, ఇలా వచ్చేస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. తొందరగా ఉడికిపోతుంది కూడా అండి హల్వా. మనకి విత్ ఇన్ ఒక టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. చూసారా, ఇప్పుడైతే బాండీలు పెట్టేసుకొని టూ స్పూన్స్ గీ వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ అలా వేసుకొని గుమ్మడి గింజలు, పుచ్చకాయ గింజలు వేసుకుంటున్నాను నేను నేతిలో. మీకు కావాలంటే అలాగే పచ్చివి కూడా వేసుకోవచ్చు హల్వాకి. నేనైతే ఇలా వేయించి వేసుకుంటాను అనమాట. ఎందుకంటే పచ్చివే వేసుకున్నామంటే కొంచెం మెత్తగా ఉంటాయి అవి తినేటప్పుడు. ఇలా వేపుకున్నామంటే కొంచెం కరకరలాడుతూ ఉంటాయి. బాగా వేపేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టేసుకుందాం. మీకు ఇలా ఇష్టం లేదనుకుంటే కానీ అలాగే కూడా వేసుకోవచ్చు. ఇలా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం జువ్వు పెట్టుకున్నాం కదండి, తురిమేసుకొని ఆ సొరకాయ అంతా ఇందులోకి వేసుకున్నాం. తురిమిందంతా ఆ నేతిలోనే బాగా వేపేసుకోవాలండి. ఇంకా మళ్ళీ వేయాల్సిన పని కూడా లేదు. ఆ టూ స్పూన్స్తోనే మనకి హల్వా రెడీ అయిపోతుంది. చూసారుగా, అంతా వేసుకున్నా నేను. ముప్పావు కేజీ అండి ఇది సొరకాయ, అంటే గుజ్జు పోను చెప్తున్నా నేను. బాగా ఇలా కలుపుకోవాలి. సొరకాయలో వాటర్ కంటెంటెన్సీ ఎక్కువ ఉంటుంది కదా, అందులోనే ఉడికిపోతుంది ఇది. చూసారా, అప్పుడే మనం వేసి వన్ మినిట్ కూడా కాలేదు, అప్పుడే చేంజ్ అయింది. చూసారా కలర్, ఇది మెత్తబడిపోతుంది అనమాట. తొందరగా అయిపోతుందండి ఇది, ఈజీగా చేసుకోవచ్చు. బాగా వన్ మినిట్ పాటు అలా కలబెట్టేసుకొని ప్లేట్ పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి వదిలేసినామంటే అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. చూసారా, టూ మినిట్స్ ప్లేట్ పెట్టా నేను. టూ మినిట్స్కి అంతా వాటర్తోనే బాగా మెత్తబడిపోతుంది. చూసారండి, మనం ఇందులో పాలు కూడా పోయలేదు, పాలు అసలు అవసరం లేదు సొరకాయకి.
మీకు కావాలంటే పాలు వేసుకోవచ్చు, కానీ అవసరం ఉండదండి. మనం పాలు వేసేది కొంచెం టేస్ట్ కోసం అయితే కొంచెం తొందరగా ఉడకటానికి. మనకి ఇక్కడ ఇది వాటర్తోనే ఉడికిపోతుంది, అందులో ఉన్న వాటర్తోనే చాలా బాగుంటుంది. చూసారా? ఇప్పుడైతే ముప్పావు కప్పు నేను షుగర్ వేస్తున్నాను. సొరకాయ తురుము వచ్చి త్రీ కప్స్ అండి. అది తురుము మనం ఇందులో వేసుకునేది త్రీ కప్స్. త్రీ కప్స్కి నేను ముప్పావు కప్పు అయితే షుగర్ వేస్తున్నాను. వేసి బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ హీట్ ఉంటుంది కాబట్టి హీట్ మీద తొందరగా కరిగిపోతుంది షుగర్ కూడా. చూసారా, అప్పుడే బాగా కరిగిపోయింది. మొత్తం గుజ్జు రెడీ అయిపోతుందండి మనకి హల్వాకి. పాకంలాగా వచ్చేసింది కదా, తొందరగా కరిగిపోతుంది. సొరకాయలో ఇంకా ఏమైనా వాటర్ ఉంటే అది కూడా మనం షుగర్ వేయగానే బయటకు వచ్చేస్తుంది. ఇదో చూసారా, ఇప్పుడు ఇదంతా మన గుజ్జు మొత్తం అలా పీల్చేసుకుంటుంది అనమాట. ఇప్పుడైతే నేను ఒక వన్ మినిట్ పాటు అలా ప్లేట్ పెట్టి తీసేస్తున్నాను. చూసారా, మొత్తం పాకం అంతా రెడీ అయినట్టు అయిపోయింది కదా, హల్వా రెడీ అయిపోయింది. ఇంకొక నిమిషం అలా పెట్టుకున్నామంటే మనం స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇందులో నేను కొద్దిగా యాలకుల పొడి వేస్తున్నానండి. చూసారా, బాగా వచ్చేసింది, రెడీ అయిపోయింది. మొత్తం గ్రీన్గా అయిపోయింది కదా. మనం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదు ఇందులో. అదిగోండి, యాలకుల పొడి వేస్తున్నాను కొద్దిగా దంచి. ఒక మూడు యాలకులు తీసేసుకొని బాగా దంచి వేసుకున్నాను. బాగా కలుపుకునే కొద్దీ చూసారా మెత్తగా అయిపోతుంది కదండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేపి పక్కన పెట్టుకున్నాము కదా గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, అవి ఇందులోకి వేసుకుందాం. టెన్ మినిట్స్లో రెడీ అయిపోయే ఈజీ రెసిపీ అండి సొరకాయ హల్వా ఇది. పిల్లలంతా కూడా బాగా తింటారు. అచ్చం మనం క్యారెట్ హల్వా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఇది కూడా. మొత్తం వేసుకొని బాగా ఒకసారి అలా కలిపేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు స్టవ్ కట్టేసుకున్నామంటే హ్యాపీగా చల్లారాక మనం తినడమే అన్నమాట. చూసారా, బాగా గట్టి పడుతుంది కదా.
రెడీ అయిపోతుంది. చూడండి, జారిపోతుంది, స్పూన్కి రావట్లేదు. ఇదిగో చూసారా, మెత్తగా అలా జారిపోతుంది. అది నోట్లో పెట్టుకోగానే ఇలా కరిగిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాము. స్టవ్ కట్టాక ఒక్కసారి అలా తీసి వన్ మినిట్ పాటు అలా ప్లేట్ పెట్టి తీసామంటే బాగా గట్టిపడిపోయి ఉంటుంది. చూడండి, ఇలాగే తినేయాలనిపిస్తుంది కదా. కానీ ఏమన్నా స్పెషల్ ఐటెం చేసినప్పుడు ముందుగా బాబాకు పెట్టాలి కదా. నేనైతే ఇప్పుడు బాబాకు పెట్టేస్తాను, తర్వాత నేను తింటాను అనమాట, పిల్లలకు పెడతాను. చూస్తున్నారు కదండి, మొత్తం గ్రీనే ఉంది కదా కలర్ అన్నీ. మనం వేసిన గింజలు కూడా గ్రీన్ కలరే. ఫుడ్ కలర్స్ అవాయిడ్ చేద్దాము, నేచురల్గానే మనం అన్నీ చేసుకొని తిందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. క్యారెట్ క్యారెట్ హల్వా కంటే సొరకాయ హల్వా సూపర్ సూపర్, చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఉంటే కానీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. బాబాకైతే తీసుకెళ్ళి పెట్టేస్తాను నైవేద్యం.